అందరికీ నమస్కారం అండి. నిన్నటి రోజున జనసేన పార్టీ అధ్యక్షులు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో అన్యాయం జరిగిందని దీక్ష తీసుకోవడం జరిగింది. ఆ దీక్షకి సంఘీభావంగా పెద్దలు మనోహర్ గారు ఒక పిలుపిచ్చారు. ప్రతి గుళ్ళో కూడా వెళ్ళి మీరు కొబ్బరికాయలు కొట్టి పవన్ కళ్యాణ్ గారి సంఘీభావం తెలియజేయమన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు పంచారామ క్షేత్రమైన శ్రీ సోమేశ్వర స్వామి గుళ్ళో సోమవారం కాబట్టి ఇక్కడ మేము 108 కొబ్బరికాయలు కొట్టి పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలియజేస్తున్నాం. అందరూ కూడా బాగుండాలి, హిందూ ధర్మం అందరూ బాగా ఉండాలి, హిందువులు అందరూ కూడా ఏకతాటి మీద రావాలి. ఈ లడ్డు ప్రసాదంలో ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళందరూ కూడా డైరెక్ట్ నరకానికి వెళ్ళిపోయి వాళ్ళు మళ్ళీ పునర్జన్మ అనేది ఉండకూడదని నేను కోరుకుంటున్నాను.